9 గంటలకు లేచి చట్నీ చేయాలి, కారం చేయాలి, దోశ పోయాలి అంట. ఇంక ఏదో తినాలి. 11, 12 గంటలకు మేము టిఫిన్ చేస్తామండి. అందరూ 9, 10 గంటలకు.
హలో అండి, welcome back to my channel. So ఇదైతే నా ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఇది వచ్చేసి సండే రోజు షూట్ చేస్తున్నాను. Because ఈ రోజైనా పెడతాను, రేపైనా పెడతాను. ఓకే అండి, వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఇంకా వీడియోస్ కూడా వస్తుంటాయి, వాచ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. నిద్ర లేస్తే ఇలా ఫన్నీ మూమెంట్స్తో ఉంటుంది. నేనైతే ఇలా రాగా పెట్టేస్తున్నాను అనమాట. వ్లాగ్ న్యాచురల్గా పెట్టేస్తాను, చూడండి. మీకు ఎలా ఉంది అనిపించింది నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడైతే నేను బ్రేక్ఫాస్ట్కి అయితే ఇవాళ దోశ ప్రిపేర్ చేస్తున్నానండి. ఒక పక్క టీ కూడా మరుగుతూ ఉన్నాయి. సో that ఇవాళ అల్లం చాయ్ పెడుతున్నాను. టైం అయితే 8:30 అలా అవుతుందండి. సో ఈ టైంలో టీ ఏంటంటారా? సో లేచినప్పుడే కదండి టీ తాగుతారు.
వచ్చేదాకా.
జస్ట్ లైట్గా కలర్ చేంజ్ అవుతున్నట్టున్నాయి.
అయితే ఆపేసుకోవచ్చు.
మరి నెక్స్ట్ ఏం వేయాలి?
అది మా ఫ్రై అయ్యలేం కదా, కొన్ని ఏమంటారు శనగలు,
శనగలు.
ఇవి కొన్ని వేసుకోవాలి.
శనగలు అంటే
స్టవ్ ఆఫ్ చేసేసుకొని
స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలా? ఓకే.
ఆ హీట్కి ఇవి బాగా ఫ్రై అయిపోతాయి.
అంటే సపరేట్గా దానికి హీట్ ఏం అవసరం లేదు.
వీటికి ఉంటుంది కదా, చాలామంది ఇవి ఫ్రై చేయరు అవి పుట్నాలు.
ఎందుకంటే టీ చట్నీకి తను చేసింది కాబట్టి ఇది నాకు పనిష్మెంట్. చూస్తాం చూడండి, ఇట్లా ఇట్లా ఉంటుంది. దాన్ని కొంచెం వాటర్ పోసుకొని, మర్చిపోయా, సండే ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అంటండి.
ఇవాళ సండే కదా, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అండి.
అది ఎక్కడా ఉండదు, మా ఇంట్లోనే ఉంటుంది.
అబ్బో అందరు చేస్తారు.
దోశ పిండి అయితే ఇది నీళ్ళు కొంచెం సరిపోయినట్లేదు, సో ఇది కొంచెం వేద్దాం.
ఓవర్ యాక్షన్ కొడుతున్నాడండి. దాంట్లో ఉప్పు నేనే కలిపా, నీళ్ళు ఒక్కటే కలుపుతున్నాడు.
ఎప్పుడు వచ్చా ఉంది కదన్నయ్య, బుల్లెట్ దిగిందా లేదా?
టీ అయితే బాగా మరిగిపోయాయి. ఒకసారి తిప్పుకుందాం.
ఈ అట్ట చేసి ఇట్ట చేసి
తిప్పుకుందాం, దించేసి పొట్టలో పోసేసుకుందాం.
నీ పొట్టలో పోసుకో.
సో దోశ పిండి టీ తాగి దోశలు పోసుకొని వేడి వేడి ఆమ్లెట్ కోడిగుడ్డు దోశలు అండ్ ఆనియన్ దోశలు పోసుకొని
సండే కదా. ఆనియన్ దోశలు నేను వేయను, కట్ చేస్తే వేస్తా.
పిండి కలిపిన ఆనియన్ దోశలు పోసుకోలేనా ఏంటి?
పోసుకో అయితే. ఇదండి పొద్దున్నే ఇంత విచిత్రాలు జరుగుతాయి అన్నమాట.
చిత్రాలు జరుగుతాయి కానీ మీరు చూడలేరుగా, అందుకే మీకు వీడియో రూపం ద్వారా చూపిస్తున్నాం.
లేచింది ఇప్పుడే అండి, 8:30 అయిందండి ఇప్పుడు టైము.
సారీ, 9:30 అనేది 8:30కి 1 అవర్ తగ్గించిందండి. నమ్మకండి, కరెంట్ కూడా పోయింది.
పవర్ కూడా కట్ అయిపోయిందండి. మమ్మల్ని పని కూడా చేసుకొని ఇది లేచిందే లేటు.
ఏదో వాళ్ళకి పవర్ తెలియదు కదా,
చూడండి తిడుతున్నాడు. కొడదామా కొడదామా?
అంత దమ్ముందా?
అంటే కొట్టడానికి దమ్ము కావాలి, చేతులుంటే చాలా. చెప్పు. టీ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఆదివారం కూడా రెస్ట్ ఇరండి వీళ్ళు.
రెస్ట్ ఉంటుంది, ఆదివారం వరకే రెస్ట్ కావాలంటుంది.
ఎవరికి?
మేము పని ఏమంటే ఆదివారం కూడా రెస్ట్ కావాలంటుంది.
నేనేం చేయనా, అబద్ధాలు చెప్తా.
సర్లే, వీడియో చూసిన వాళ్ళకి అర్థమై ఉంటుంది ఎవరు చేస్తుంటారు అనేది.
టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉన్నాయో అల్లం టీ.
బాగుంది. ఎర్లీ మార్నింగ్ ఇట్లా అల్లం చాయ్ చేస్తే
ఎందుకు బాగాలేవంటే మనం
డైజెషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది.
డైజెషన్ ఆల్వేస్ డైజెషన్లోనే ఉంటుంది సిస్టమ్.
తాజ్ అని.
అయితే రెడీ అయిపోయింది. టీ చేసిస్తుంటే తాగుతున్నాడండి.
అవును,
నిద్ర లేసి ఒక్క పని కూడా చేయడు.
వీడియో చూశారుగా, మీరే చెప్పండి.
నిజంగా ఇవాళ టీ బాగా కుదిరిందండి కదా.
రోజు పెడితే నేను
ఎందుకంటే ఇవాళ మా వారు పెట్టారండి. వేసుకో ఇంకా డప్పు.
అవసరం లేదు,
ఎందువల్ల తెలుసా?
వాళ్ళ తెలియదు, నీకు తెలుసు కదా.
మీరు చెప్పండి, నేనే పెట్టానంటే మీరు నమ్ముతారా? నేనే పెట్టింది, ఎవరి మాట నమ్మమాకండి. చెప్పు.
No words, only వార్త.
నెక్స్ట్ టిఫిన్ టైంలో కలుసుకుందాం అనుకో.
నెక్స్ట్ టిఫిన్ టైంకి కలుసుకుందాం.
బై.
టాటా. చూడండి, ఇప్పుడే పల్లీలు అండ్ శనగల చట్నీకి రెడీ చేస్తుందండి, మిక్సీలో వేస్తుంది. వావ్, ఇవి ఎప్పుడు పెట్టావు? రైసా?
రైస్ మధ్యాహ్నం మీ డాడీకి.
ఓకే.
నేనంటావు మధ్యాహ్నం.
చూడండి.
దీంట్లో
సో ఇప్పుడు దీంట్లో ఏమేమి వేయాలి?
కొంచెం ఉప్పు వేసుకోవాలి.
ఓకే.
అల్లం వేసేసాం కదా, కాక ఇవి వేసేసుకొని తిప్పేసుకోవడమే.
తెల్లుల్లిపాయ. ఓకే.
బాగుంటుంది టేస్ట్, ట్రై చేయండి ఒకసారి.
సోనీ, ఇంతలోకి ఏం చేస్తున్నా? రైసా? వావ్, ఏంటి ఇప్పుడే నేను అట్లా పోయొచ్చే లోపల ఇంతలో రైస్ పెట్టేసావా?
ఇందాక మనం టీ తాగేటప్పుడు పెట్టాను.
ఓకే. ఏంటి ఇంకా ఇట్లా పెట్టావు? ఇది ఎందుకు?
దీనికి తిరువాత వేసుకోవాలి కదా చట్నీకి.
ఇందులో ఏమేమి వేస్తాం?
కొద్దిగా
ఇది ఒకసారి చూపించండి. కరివేపాకు. ఓకే. నెక్స్ట్?
కొంతమంది పోపు వేసుకోరు, కానీ వేసుకుంటేనే బాగుంటుంది.
ఓకే.
కొంచెం అంత కరివేపాకు.
వావ్, స్మెల్ సూపర్ ఉందండి.
స్టవ్ ఆఫ్ చేస్తాను. నువ్వు ఈ చట్నీ మిక్సీకి.
ఓకే, నా డ్యూటీ ఇది ఇచ్చిందండి.
హాయ్.
వావ్.
ఇదిగో.
సో చూడండి, నా చేత చేస్తుంది.
చేస్తే అరిగిపోలే కానీ.
పెళ్లి చేసుకోక ముందు అన్నీ మా వైఫ్ చేత చేయించుకుందాం అనుకున్నా, కానీ తను కూడా అలానే అనుకుందంట. నాకు ఇప్పుడే చెప్తుంది.
మళ్ళీ తర్వాత చెప్పమాకండి. చెప్పు గ్రీనరీ.
సో మా ఇంటి దగ్గర
మల్లెపూలు కాసాయండి చూడండి.
మల్లె చెట్టు అండి. మల్లెపూలు చాలా బాగుంటాయి. ఇది స్మెల్ కూడా సూపర్ వస్తుంది. సో దీని విషయానికి వస్తే ఇది వేసి నేను మ్యాక్సిమం 2 years అవుతుంది. పొలం అంటే చాలా ఇష్టము, అందువలన వేసాను.
నేను చెప్పానా?
అది కాయలు కాస్తుందో కాయదో నెక్స్ట్ ఇయర్లో చూడాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మందారం. పూలు పూసినప్పుడల్లా
గాలి చూడండి ఎలా వస్తుందో.
నేను
మర్చిపోయా, ఈతకాయలు చూపిద్దాం.
కనిపిస్తున్నాయండి ఈతకాయలే కదా అయ్యా.
ఈతకాయ.
చూడండి న్యాచురల్గా ఈతకాయలు. అవతల ఇంట్లో ఉంది చెట్టు. నేను ఇక్కడికి వచ్చినాకేనండి డైరెక్ట్గా ఈతకాయలు చూడటం. గాలి మాత్రం బీభత్సంగా వస్తుందండి ఇవాళ. నేను త్వరగా లేచినందుకు ఏమో కానీ. చూస్తున్నారు కదా ఈ సరౌండింగ్స్లో గ్రీనరీ బాగుంటుందండి మా ఆయన వాళ్ళ ఊర్లో. అది మా మునగ చెట్టు. సరే అండి, బ్రష్ చేస్తున్నాము. బ్రష్ చేసేసిన తర్వాత ఏం చేస్తావు? ఎగ్ దోశలు వేసి ఇస్తాడండి.
ఎగ్ దోశలు వేసుకొని తినేస్తాం.
రంగంలో దిగింది దిగింది రంగంలోకి నాటుకోడి. దోశలు వేయటం నేర్చుకోమని ఎన్ని రోజులు నేను చెప్తున్నాను.
నేర్పించమని చెప్తున్నామని చెప్పు, నేర్చుకోమని కాదు.
నాకు వచ్చు, బాగా వస్తాను.
చూడండి,
ఇంత లావుగా పోసావు.
నెక్స్ట్ ఇట్లా తీసుకోవాలి. తర్వాత ఇట్లా తీసి చుట్టూ.
ఓకే అండి, ఇంకైతే దోశలు అయితే వేసేసుకుంటూ ఉన్నాము. ఎందుకంటే మేము షాప్కి వెళ్ళాలి కాబట్టి తినేసి వెళ్ళిపోతాము. ఇక్కడ కొంతమంది ఏమనుకుంటారంటే తన చేత ఎందుకు చేయిస్తున్నావు అనే డౌట్ మీకు రావచ్చు. అసలు నాకు తెలీదు, కానీ అది వాళ్ళే చెయ్యాలి వీళ్ళే చెయ్యాలి అనే రూల్ లేదు కదండి. సో చక్కగా నిద్రలేసి హస్బెండ్ అండ్ వైఫ్ ఇలా ఈ టైం స్పెండ్ చేస్తూ చేసుకోవడం వల్ల బాండింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది కదా. మీరేమంటారో కామెంట్ చేయండి దానికి. సో మేమైతే మోస్ట్లీ ఇలాగే మార్నింగ్ టైంలో ఇలా చాలా ఫన్నీగా డే స్టార్ట్ చేసుకుంటామండి. ఎప్పుడో ఏందో కానీ ఇలా ఫన్నీగా ఉండడం వల్ల కూడా మనకి పొద్దున్నే మైండ్ రిలీఫ్గా కూడా ఉంటుంది. సో ఒక్కరమే చేసామన్న స్ట్రెస్ కూడా మనకి ఉండదు. కాకపోతే కొంతమంది ఉంటారు, ఇది మీరే చేసుకోవాలి, ఇది మేమే చెయ్యాలి అని. సో మా హస్బెండ్ అయితే అలా కాదండి, హెల్త్ బాగాలేకపోయినా దాన్ని చేసిస్తారు.
నాకు కొంచెం హెల్త్ అంత సపోర్ట్ చెయ్యట్లేదు, అందుకే మోస్ట్లీ ప్రతి ఒక్క దాంట్లో తను హెల్ప్ చేస్తాడనమాట. ఈవెన్ లంచ్ నేను చేయటం తక్కువ, చేస్తే మాత్రం తప్పకుండా హెల్ప్ చేస్తాడు. బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను నేనే. బ్రేక్ఫాస్ట్ అయినా నన్ను ఒక 5-10 మినిట్స్ నిలబడితే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, because అందుకే తను పక్కనే ఉండి చేస్తాడనమాట. అది తప్పు అని నేనైతే అనుకోనండి, ఎందుకంటే అసలు ఒకరికొకరు చేసుకుంటేనే కదండి అది మనకు అండర్స్టాండింగ్ అనేది కుదిరి బాగుంటుంది కదా. నేనైతే అలాగే అనుకుంటారు, మీరేమనుకుంటారు? మీరు కూడా ఇలానే ఉంటారా? సో ఇలా చాలా అంటే చాలా ఫన్నీగా ఉంటుంది. పొద్దున్నే లేట్గా లెగిసినా కూడా ఆ లెగిసిన టైంలో ఇంకా చాలా ఫన్నీగా ఉంటుంది. తన మాటలు భలే నవ్వు వస్తాయండి నాకైతే. చేయలేదంటాడా వచ్చి చేసేస్తాడు అనమాట. సరే అండి, వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ నేను మీతో అయితే షేర్ చేస్తాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ వేసుకున్నాము, పల్లీ చట్నీ అవి. సో మేము షాప్కి అయితే వెళ్తాం కదా. దీన్ని కంటిన్యూషన్ ఈవినింగ్ రొటీన్ నేను మరొక వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను, షూట్ చేసి పార్ట్ 2 కింద అయితే పోస్ట్ చేస్తాను. ఇది మార్నింగ్ మా కాన్వర్జేషన్ 50 మినిట్స్ పెట్టినా సరిపోదండి, అంత ఇంకా రాగా కానీ పెట్టేస్తే నవ్వుకుంటూనే ఉంటారు, మీరు చూస్తూనే ఉంటారు ఇంకా.
వావ్, టేస్ట్ అనేది యమ్మీ యమ్మీగా ఉందండి.
సో ట్రై చేస్తాను ఈసారి అయితే. ఓకే, బ్లాగ్ నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడైతే వేసుకొని తినేస్తూ ఉన్నాము దోశ అయితే.
వేసేద్దాం, తీసేద్దాం, నరికేద్దాం. ఇది నా ఎగ్ దోశ,
ఇది నా
మా ఆయనదేమో డబుల్ ఎగ్ దోశ.
తినేద్దాం.
ఈ మాట మాట నిజం చెప్పాలి.
నేను నిజమే చెప్పాను.
నిజంగా దేవుడు ఎవరిని ఎవరికి సెట్ చేయాలో దేవుడికి తెలిసేమో, మేబీ అలా సెట్ చేసేస్తారనమాట. నిజంగా నేను చాలా అంటే చాలా లక్కీ అండి. చాలామంది అనుకుంటారు మనీ ఉంటేనే happiness ఉంటుందని, లేదండి, అసలు అది నిజంగా అది కాదు అని ప్రూవ్ చేసుకున్నాం మేము. సరే అండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుస్తాం. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.